భాజపా సంకల్ప పత్ర పేరుతో విడుదల చేసిన మేనిఫెస్టోను మా ప్రతినిధి అరుణ్ వివరిస్తారు. ఢిల్లీ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం.
కొద్దిసేపటి క్రితమే భాజపా తన ఎన్నికల మేనిఫెస్టోను మరోసారి విడుదల చేసింది. మోదీ గ్యారంటీ పేరుతో రూపొందించినటువంటి సంకల్ప పత్రాన్ని తాము ప్రజల ముందు ఉంచుతున్నాము, ప్రజలు తమకు ఆశీర్వాదం ఇవ్వాలి అని చెప్పి మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు అవకాశం కల్పించాలి అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ప్రధాని అనేక అంశాలను, మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి అనేక అంశాలను ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో 2014 ఎన్నికల్లో కానీ 2019 ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ పూర్తి చేశాము. పూర్తి చేసిన తర్వాతనే మోదీ గ్యారంటీ పేరుతో తాము ఇప్పుడు మరోసారి ఎన్నికల ముందుకు వస్తున్నాము అని చెప్పి చెప్పడంతో పాటు ఇప్పటికే రాబోయే ప్రభుత్వం ఏర్పాటైతే 100 రోజుల్లో ఏర్పాటు చేయాల్సినటువంటి పనులు ఏమున్నాయి, వాటికి సంబంధించినటువంటి ప్రణాళికలను ఇప్పటి నుంచే అన్ని విధాలుగా అమలు చేసేందుకు తాము సిద్ధమయ్యామంటే మోదీ గ్యారంటీ అనేది ఏ విధంగా ఉంటుంది అని చెప్పి ప్రజలకు చూపించబోతున్నాము అనే అంశాన్ని ప్రధానంగా నరేంద్ర మోదీ ప్రస్తావించారు. భారతదేశాన్ని విశ్వవ్యాప్తంగా అన్ని రంగాల్లో మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, ఆటోమొబైల్ కావచ్చు, సెమీ కండక్టర్స్ ఇష్యూ కావచ్చు, ఇలా ఏ అంశం తీసుకున్నా ప్రతి అంశంలోనూ భారతదేశాన్ని ఒక హబ్గా ఏర్పాటు చేసేందుకు అన్ని రకాలుగా సంకల్పించామని, ఆ సంకల్పానికి ఇప్పుడు జరిగేటువంటి ఎన్నికల్లో ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతుగా నిలవాలి అని చెప్పి ప్రధాని నరేంద్ర మోదీ కోరటం జరిగింది. దాంతోపాటుగానే ఎవరైతే అవినీతి పరులు ఉన్నారో, ఇప్పటి వరకు పేదల సొమ్ము ఎవరైతే కాజేశారో వారందరూ జైలుకు వెళ్లాల్సిందేనని, అందుకు పూర్తి స్థాయిలో సంకల్పంతోనే తాము పనిచేస్తున్నామని, ప్రజలకు అందాల్సినటువంటి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు అవినీతి పరుల జేబుల్లోకి వెళ్ళాయి. ఇప్పుడు అవినీతి పరులంతా జైలుకు వెళ్తున్నారు. ఆ ఫలాలన్నీ ప్రజల జేబుల్లోకి, సామాన్యుల జేబుల్లోకి వెళ్తున్నాయి. కాబట్టి అటువంటి అవకాశాన్ని మరొకసారి తమకు కల్పించాలి అని చెప్పి బీజేపీ సంకల్ప పత్రం ద్వారా తాము ప్రజల ముందుకు వస్తున్నట్లుగా పేర్కొనడం జరిగింది. దీంతో పాటుగా దేశంలో అనేక మందికి అనేక రకాలుగా ఇప్పటి వరకు స్వశక్తిగా పూర్తి స్థాయిలో పురోభివృద్ధి చెందేందుకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఇప్పుడు మరొకసారి కల్పించబోతున్నామని చెప్పి ముద్రా యోజన ద్వారా రుణాలను మరింత సరళీకృతం చేయడంతో పాటుగా మరింత ఎక్కువ రుణాలు ఇవ్వడంతో పాటు మరింత మొత్తంలో రుణాలు ఇచ్చేందుకు అవకాశం కల్పిస్తున్నామని చెప్పి నరేంద్ర మోదీ చెప్పడం జరిగింది. దీంతోపాటు దేశంలో మరొక 3 కోట్ల ఇళ్లు నిర్మాణానికి తాము సంకల్పించామని, ఇప్పటికి 4 కోట్ల ఇళ్లు నిర్మించి పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంతో పాటు ఈ వచ్చే 5 ఏళ్లలో మరొక 3 కోట్ల ఇళ్లను ప్రజలకు అందించేందుకు తాము సిద్ధమైనట్లుగా పేర్కొన్నారు. అదే సందర్భంలో 3 కోట్ల మంది మహిళలకు పూర్తి స్థాయిలో ఆర్థిక సంపత్తి చేకూరే విధంగా వారంతట వారి స్వయం శక్తితో నిలబడేందుకు ఉన్నటువంటి అవకాశాలన్నింటినీ తాము అందించబోతున్నట్లుగా వివరించారు. ఈ విధంగా అదే సందర్భంలో ఇప్పటి వరకు అహ్మదాబాద్ నుంచి ముంబై వరకు మాత్రమే ఏర్పాటు చేయాలనుకున్నటువంటి బుల్లెట్ ట్రైన్ను ఇప్పుడు దేశంలోని 4 ప్రాంతాలకు, ఉత్తర, దక్షిణ, పశ్చిమ, తూర్పు ప్రాంతాలకు, అంటే 4 ప్రక్కల బుల్లెట్ ట్రైన్ నడిచే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లుగా ఇందుకు సంబంధించినటువంటి సర్వే కార్యక్రమం కూడా ప్రారంభమైంది అని చెప్పి నరేంద్ర మోడీ చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఒక్క రంగాన్ని తాము పూర్తి స్థాయిలో సమృద్ధి చేసేందుకు రాబోయే రోజుల్లో భారతదేశం ఏ ఒక్క దేశం పైన ఆధారపడకుండా స్వయం సమృద్ధితో, స్వశక్తీకరణతో ముందుకు వెళ్లేందుకు అవసరమైనటువంటి పత్రాన్ని తాము ప్రజల ముందుంచామని, ప్రజలు దీనికి ఆశీర్వాదం కల్పించాలి అని చెప్పి ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా విజ్ఞప్తి చేశారు. ఈ ఎన్నికల ద్వారా ప్రజలకు అనేక రకాల సౌకర్యాలు ముందుకు తీసుకురాబోతున్నట్లుగా వివరించారు. Over to studio.